Dear all, hope you are doing well. ఇప్పుడు మనము పరిశుద్ధ గ్రంథం బైబిల్లో వెయ్యేండ్ల పరిపాలన గురించి వివరంగా తెలుసుకుందాం. వెయ్యేండ్ల పరిపాలన గురించి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నూతన నిబంధన గ్రంథంలో ప్రకటన గ్రంథము 20వ అధ్యాయం మొదటి వచనం నుండి 7వ వచనం వరకు మనం చదివినట్లయితే అక్కడ మనకు వెయ్యేండ్ల పరిపాలన గురించి అర్థమవుతుంది. ఆ విషయం మనకు తెలుస్తుంది. లాటిన్ భాషలో మిలే అను మాట వాడబడినది. మిలే అనగా 1000. సో మిలే అనగా 1000 సంవత్సరములని అర్థం వస్తుంది. 1000 సంవత్సరాలు అను మాట బైబిల్ గ్రంథంలో 6 సార్లు మనకు కనిపిస్తుంది. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము మొదటి వచనం నుండి 7వ వచనం వరకు ఇది భూమిపై క్రీస్తు పరిపాలన కాలం ఎలా ఉంటుందనే విషయాన్ని మనకు వివరిస్తుంది. ఈ పరిపాలన కాలంలో సాతాను పూర్తి స్థాయిలో ఈ కాలమంతా బంధింపబడి ఉంటాడు. ఈ కాలంలో ఎవరికి ఎటువంటి శిక్షలు ఉండవు. హార్మిగిద్దోను యుద్ధానంతరం మరియు గోగు మాగోగు యుద్ధ కాలానికి మధ్యలో ఉండే సమయాన్ని ఈ పరిపాలన కాలం సూచిస్తుంది. ఈ పరిపాలన కాలం భూమి మీద అక్షరార్థంగా జరుగుతుంది. ఇది దైవ పరిపాలన కాలం. ప్రపంచానికి క్రీస్తే పరిపాలనా విధానాన్ని కలిగిస్తాడు. క్రీస్తు 7 ఏండ్ల కాలం తర్వాత సంఘంతో భూమి మీదికి వచ్చి వెయ్యేండ్ల పరిపాలనను క్రీస్తు కొరకు హతసాక్షులైన వారితో కలిసి కొనసాగించు కాలం ఈ 1000 సంవత్సరముల పరిపాలన కాలం. ఈ పరిపాలన కాలం ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. అన్ని దేశాలు సంవత్సరానికి ఒకసారి అయినా యెరూషలేముకు ప్రాతినిధ్యం వహిస్తారు. మరణాలు తక్కువగా ఉంటాయి. పునరుత్థానాలు అసలుకు ఉండవు ఈ పరిపాలన కాలంలో. ఒకే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు, ఒకే రాజ్యం కనుక శాంతితో కూడిన వాతావరణం ఉంటుంది. యెరూషలేము ప్రపంచానికి ముఖ్య పట్టణంగా ఉంటుంది. వస్తు సంబంధమైన విషయాలతో దీవెనలతో భూమి నింపబడుతుంది. ఎటువంటి భయాలు కలిగి ఉండవు. ప్రేమ, నీతి విస్తరిస్తుంది. జనులు నిర్భయంగా నివసించు కాలము ఈ వెయ్యేండ్ల పరిపాలన కాలము. ఎటువంటి భయాలు కానీ ఆందోళనలు కానీ లేకుండా ఋతువులు ఫలభరితంగా ఉంటాయి ఈ వెయ్యేండ్ల పరిపాలన కాలంలో. భూమి మీద నిరుపయోగమైన స్థలమే ఉండదు ఈ వెయ్యేండ్ల పరిపాలన కాలంలో. గొప్ప గొప్ప రహదారులు భూమి చుట్టూ వస్తాయి. రోడ్ల నిర్మాణం ఉంటుంది ఈ వెయ్యేండ్ల పరిపాలన కాలంలో. మనుషులకు హాని చేయకుండా జంతువుల స్వభావం మారుతుంది ఈ వెయ్యేండ్ల పరిపాలన కాలంలో. మనిషి జీవించు సంవత్సరములు అధికమవుతాయి. ఎడారులు అందంగా మారిపోతాయి. సహజ శరీరులు క్రీస్తు వైపుకు ఆకర్షితులై రక్షణ పొందుతారు. పౌర చట్టాలు, ఆధ్యాత్మిక చట్టాలు అన్ని దేశాలకు ఇవ్వబడతాయి.
అందరికీ ఒకే న్యాయం దొరుకుతుంది. ప్రపంచవ్యాప్తంగా పక్షపాతం లేకుండా అభివృద్ధి ఉంటుంది. ఆర్థిక అసమానతలు లేకుండా ఆర్థిక వ్యవస్థ అంతా కూడా యెరూషలేము నుండి నియంత్రించబడుతుంది. లంచాలు, అవినీతి, అన్యాయం అనే వాటికి తావు ఉండదు. మానవ పునరుత్పత్తి యథావిధిగా ఉంటుంది. యెరూషలేము దేవాలయపు ఆరాధనలు అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. ఇశ్రాయేలీయులు వాగ్దానాలు అక్షరార్థంగా పొందుకుంటారు. అన్యులైన ప్రతి దేశానికి, జాతికి దేవుడే వారికి గుర్తింపును కలగజేస్తాడు. ప్రభును గూర్చిన జ్ఞానం అందరికీ తెలియజేయబడుతుంది. అన్ని దేశాల మధ్య విభేదాలు ఏమీ ఉండక సామరస్యకంగా నడుచుకుంటారు. ఈ వెయ్యేండ్ల పరిపాలన కాలంలో ఇంకొక ఉద్దేశం ఏమిటంటే తిరుగుబాటును ముగించుటకు ఈ వెయ్యేండ్ల పరిపాలన కాలం ప్రారంభం అవుతుంది. పితరులతో చేసిన నిబంధనలను నెరవేర్చుటకు, అనగా మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు మన దేవుడు చేసిన నిబంధనలు నెరవేర్చబడతాయి. పరిశుద్ధులకు వాస్తవాన్ని చూపించుటకు ఈ వెయ్యేండ్ల పరిపాలన కాలం జరుగుతుంది. యూదులను సమకూర్చి వారిని ప్రపంచానికి తలమానికంగా నిలబెట్టుటకు ఈ యొక్క వెయ్యేండ్ల పరిపాలన కాలం జరుగుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు కొరకు త్యాగధనులైన పరిశుద్ధులను, రాజులను, యాజకులనుగా ఉన్నత స్థానాలలో వారిని నిలబెట్టుటకు ఈ యొక్క వెయ్యేండ్ల పరిపాలన జరుగుతుంది. పరలోకంలో ఉన్నట్లుగా భూమి మీద క్రీస్తు ద్వారా ఏకత్వం ఉండునట్లుగా అన్ని దేశాలకు తీర్పు తీర్చి నీతి న్యాయాలను స్థాపించుటకు ఈ యొక్క వెయ్యేండ్ల పరిపాలన కాలం జరుగుతుంది. ప్రజలను నీతి పాలనలో నడిపించుటకు వెయ్యేండ్ల శాశ్వత పరిపాలన ప్రభుత్వాన్ని స్థాపించుటకు ఈ యొక్క వెయ్యేండ్ల పరిపాలన కాలం ముఖ్య ఉద్దేశము. మెస్సయ్య పరిపాలన గూర్చిన ప్రవచనాల నెరవేర్పు జరుగుటకు ఈ యొక్క వెయ్యేండ్ల పరిపాలన ఉద్దేశం అయి ఉన్నది. లోకంలో పాపం ప్రవేశించక ముందు ఉన్న ఆ లోకాన్ని తిరిగి స్థాపించుటకు, అనగా ఆదాము హవ్వలు పాపం చేయక మునుపు ఏ రీతిగా లోకం ఉన్నదో ఆ రీతిగా మరి దేవుడు లోకాన్ని స్థాపించుటకు ఈ యొక్క వెయ్యేండ్ల పరిపాలన కాలం జరుగుతుంది. ఇంకా వెయ్యేండ్ల పరిపాలన కాలం యొక్క మరొక ఉద్దేశం ఏంటంటే వెయ్యేండ్ల పరిపాలన మరియు నూతన భూమి ఒకటి కాదు, పరిశుద్ధ యెరూషలేం పట్టణం అన్నమాట. వెయ్యేండ్ల పరిపాలన మరియు నూతన భూమి అనగా పరిశుద్ధ యెరూషలేం పట్టణం యొక్క ఉద్దేశం ఏంటి అనేది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం.
సంఘం మధ్యాకాశానికి ఎత్తబడిన తర్వాత భూమి మీద క్రీస్తు విరోధి పాలన కొన్ని రాజ్యాలకు కూటమి అంటే 10 రాజ్యాలతో ప్రారంభం అవుతుంది. ఈ క్రమంలో భూమిపై నివసిస్తున్న ప్రజలు రెండు విధాలుగా శ్రమలను ఎదుర్కొనవలసి వస్తుంది. పైనుండి దేవుని ఉగ్రత, ముద్రలు విప్పుట, బూరలు ఊదుట మరియు పాత్రలు కుమ్మరించుట ద్వారా భయంకరమైన శ్రమలు వస్తాయి. మరియు క్రీస్తు విరోధి ద్వారా ప్రజలు శ్రమలను ఎదుర్కొనవలసి వస్తుంది. మధ్యాకాశంలో ప్రభు అయిన యేసుక్రీస్తు న్యాయ సింహాసనపు తీర్పు విశ్వాసులైన సంఘానికి తీరుస్తాడు. వారి సంఘం అనగా వారి యొక్క సాక్ష్యపు జీవితాన్ని బట్టి క్రీస్తు నిమిత్తం, వాక్య నిమిత్తం వారు చేసిన త్యాగాన్ని, బలిదానాన్ని బట్టి బహుమానాలు, విందు పొందుకుంటారు. భూమిపై క్రీస్తు విరోధి అనగా ఘట సర్పము అనగా అపవాది చేత ఆవరించబడి అతని చేత పూర్తి అధికారాన్ని పొందుకుంటాడు. మహాశక్తిగా ఎదుగుతాడు. తానే దేవుడనని చెప్పుకుంటాడు. తన విగ్రహాన్ని ప్రతి ఇంట పెట్టుకునేటట్లు ప్రజలను బలవంతం చేయిస్తాడు. వేరొక దేవుడు ఉంటే ఆ అపవాది ఘటసర్పం ఒప్పుకోడు. 7 ఏళ్లు క్రీస్తు విరోధి పాలన తర్వాత మధ్యాకాశంలో ఉన్న ప్రభు అయిన క్రీస్తు మరియు సంఘము ప్రభు మహిమతో దేవుని బూర శబ్దంతో మధ్యాకాశమునకు వచ్చినప్పుడు ఎత్తబడే విశ్వాసులు 7 ఏళ్లు శ్రమల కాలంలో యేసు కొరకు సాక్షిగా నిలబడి క్రీస్తు విరోధి చేత హతసాక్షులైన వారు మరియు 1,44,000 మంది మరియు ఇద్దరు సాక్షులు భూమి మీదికి దిగివచ్చును. దీనినే క్రీస్తు రెండవ రాకడ అని పిలువబడుతుంది. మరియు హార్మెగిద్దోను యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో క్రీస్తు చేత క్రీస్తు విరోధి అగ్నిగుండంలో పడవేయబడి మరణిస్తాడు. సాతాను 1000 సంవత్సరాలు ముగి వరకు అగాధంలో బంధింపబడతాడు. ఈ 1000 సంవత్సరముల కాలంనే క్రీస్తు వెయ్యేండ్ల పరిపాలన అని పిలువబడుతుంది. ఇదండి వెయ్యేండ్ల పరిపాలన గురించి బైబిల్ గ్రంథంలో. ఇంకా మనం చూసినట్లయితే వెయ్యేండ్ల పరిపాలన గురించి క్రీస్తు వెయ్యేండ్ల పరిపాలన భూమిపై అంతటా స్థాపింపబడుతుంది. ఈ సమయంలో మనకు క్రీస్తు విరోధి అయిన వారు మరి ఈ సమయంలో లేఖనాలు చెప్పినట్టుగా క్రీస్తు సాక్ష్యం కొరకు శ్రమల కాలంలో సాక్షులైన వారు ప్రభువైన యేసుక్రీస్తుతో కలిసి సింహాసనపై కూర్చొని ప్రపంచాన్ని పరిపాలిస్తారు. అయితే ఈ వెయ్యేళ్ల పరిపాలన కాలం గురించి మనకు బైబిల్ గ్రంథంలో, ముఖ్యంగా ప్రకటన గ్రంథంలో చాలా చక్కగా రాయబడింది. ప్రకటన గ్రంథము 20 అధ్యాయం మొదటి వచనం నుండి 7వ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ మనకు వెయ్యేళ్ల పరిపాలన గురించి చాలా చక్కగా వివరింపబడింది. క్రీస్తు వెయ్యేండ్ల పరిపాలన భూమిపై అంతటా స్థాపింపబడుతుంది. ఈ సమయంలో క్రీస్తు పరిపాలన భూమి అంతటా మరి ఉంటుంది. యెరూషలేము కేంద్రం లేక ముఖ్య పట్టణంగా చేసుకుని క్రీస్తు 1000 సంవత్సరములు పరిపాలన చేస్తాడు. ఈ సమయంలో లేఖనాలు చెప్పినట్లుగా క్రీస్తు సాక్ష్యం కొరకు శ్రమల కాలంలో హతసాక్షులైన వారు ప్రభువైన యేసుక్రీస్తుతో కలిసి సింహాసనంపై కూర్చొని ప్రపంచాన్ని పరిపాలిస్తారు. అంటే వెయ్యేండ్లు పరిపాలనలో క్రీస్తు వారు మరియు శ్రమల కాలంలో క్రీస్తు సాక్ష్యం కొరకు హతసాక్షులైన వారు పాలకులుగా ఉంటారు. అయితే పాలించబడుచున్న ప్రజలు రెండు రకాలుగా ఉంటారు. అందులో మొదటి వారు మధ్యాకాశం నుండి దిగి వచ్చిన మహిమపరచబడిన శరీరాలతో ఉన్న సంఘం మరియు మొదటి నుండి నివసిస్తూ వస్తున్న సామాన్య ప్రజలు సశరీరులు ఈ వెయ్యేళ్ల పాలనలో ఉంటారు. ఇదొక వైరుధ్యమైన జీవన విధానం. యెరూషలేములో ఉంటున్న అధికార వర్గం ప్రతి దేశానికి ఒక ప్రతినిధిని నియమిస్తుంది. ముఖ్య గమనిక ఏంటంటే క్రీస్తు వెయ్యేళ్ల పరిపాలన కాలానికి మరియు నూతన పరిశుద్ధ యెరూషలేములో నివసించబోయే కాలానికి ముడిపెట్టే అనేక తప్పుడు బోధలు ఈ మధ్య కాలంలో అనేక మంది సువార్థికులు, సేవకులు చేస్తున్నారు. ఇది సరైనది కాదని మనం గుర్తించాలి. ఎలాగో ఆలోచిద్దాం. మరి ఎలాగో వారు తప్పుడు బోధలు చేస్తున్నారో మనం ఆలోచిద్దాం. క్రీస్తు వెయ్యేండ్ల పరిపాలన కాలంలో ఉండబోయే విషయాలు అనగా ప్రజల జీవన ప్రమాణాలు, వాతావరణం, పరిపాలనా విధానం, ఆర్థిక వ్యవస్థ, మానవుని జీవిత కాలం, ఆహార వ్యవహారాలు మొదలగునవి ఆలోచనలోనికి తీసుకొని లోతుగా అధ్యయనం చేయాలి. మరో ప్రక్క నూతన పరిశుద్ధ యెరూషలేము పట్టణం, దాని నిర్మాణం, దానిలోని వాతావరణం, జంతువులలో వచ్చు మార్పులు మొదలగునవి ఆలోచన చేస్తే రెండు పరిపాలన పరిస్థితులు ఒకటిగా ఉండవు. అయితే వెయ్యేండ్లు పరిపాలనకు రాజు క్రీస్తే. నూతన భూమి నూతన ఆకాశం అని చెప్పబడుచున్న నూతన యెరూషలేము పట్టణానికి కూడా క్రీస్తే, యేసుక్రీస్తే రాజు. ప్రభువైన యేసుక్రీస్తు ఒకరే ఈ రెండింటికి రాజు లేక చక్రవర్తి అయి నాయకత్వం వహిస్తారు. రాజుగా ఆయనే ఉంటారు. ముఖ్యంగా యెషయా గ్రంథము 65వ అధ్యాయం 17వ వచనం నుండి 25వ వచనాల్లో ఉన్న విషయాన్ని ప్రకటన గ్రంథము 21వ అధ్యాయంలో ఉన్న విషయాలతో దాదాపుగా ఒకే పోలికగా ఉంటాయి అని అనుకుంటున్నారు. బోధకులు, పండితులు కాస్త పదే పదే రెండు వాక్య భాగాలను చదివి అర్థం చేసుకుని బోధించవలసినదిగా నా యొక్క ఉద్దేశము, నా యొక్క మనవి, నా యొక్క హంబుల్ రిక్వెస్ట్.
పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ సరైన వాక్య విధానంలో నడిపించినట్లు మనము పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథం 34:16 వచనంలో చెప్పబడిన రీతిగా యెహోవా గ్రంథంలో పరిశీలించి చదువుకోవాలి. ఆ ప్రకారం వాక్యానుసారంగా మనం అర్థం చేసుకుని వాటిని ఇతరులకు బోధించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కాబట్టి మనము అబద్ధ బోధకులుగా, అబద్ధ ప్రవక్తలుగా, అబద్ధాలు చెప్పే సువార్తికులుగా, అబద్ధాలు చెప్పే క్రీస్తు బిడ్డలుగా మనం ఉండకూడదు. క్రీస్తు యొక్క వెయ్యేళ్ల పరిపాలన కాలం ఎలా ఉంటుందో మనం ఇప్పుడు చూస్తున్నాము. మరి అటు ఆ రీతిగా అర్థం చేసుకుని మనం ఇతరులకు బోధించే వారిగా ఉండాలన్నదే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం అయి ఉన్నది. పరిశుద్ధ ఆత్మదేవుడు మనలందరినీ సరైన వాక్య విధానంలో నడిపించునుగాక. ఆమేన్.